Welcome to my channel Mvr Sirisha Vlogs. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ నువ్వుల లడ్డు చేసుకుందామండి. తయారీ విధానము: నువ్వులు కేజీ నువ్వులకి నేను కేజీ బెల్లం తీసుకున్నానండి. ఇంకా బాండలు పెట్టేసి బాండల్లో నువ్వులు వేసి వేయించుకోవాలండి. అదిగోండి బెల్లం, నేను కేజీ బెల్లం తీసుకున్నాను. నువ్వులు వేగుతున్నప్పుడు మనకి ఎట్లా తెలియాలంటే నువ్వులు సౌండ్ వస్తాయండి, చిటపట చిటపట అని. దాన్ని బట్టి నువ్వులు తెలిసిపోతుంది. ఇంక నువ్వులు బాగా వేయించుకున్న తర్వాత బాండలు తీసి పెట్టేసుకున్నాను. ఇంకా పల్లీలు పప్పులు రెండు కూడా వేయించి పెట్టుకున్నానండి. అవి కూడా వేయించుకొని దాంట్లోనే నువ్వుల్లోనే కలిపేసుకున్నాను. ఇంకా కేజీ బెల్లాన్ని నేను పగలగొట్టుకున్నానండి. పగలగొట్టుకొని మెత్తగా పగలగొట్టుకుని పక్కన పెట్టుకున్నాను. ఈ చల్లారిపోయిన నువ్వులు, పల్లీలు, పప్పులు రెండు అన్నీ కలిపేసి బెల్లము అన్నీ కొద్ది కొద్దిగా వేసుకొని మూడు మిక్సీకి వేసుకోవాలండి. అట్లా మూడు మిక్సీకి వేసుకున్న తర్వాత చూసారా ఎట్లా అయిందో పొడి. మన చేతికి పట్టుకుంటే ముద్దలాగా వస్తుంది. అదిగోండి అట్లా ఆ విధంగా ఉండలు చేసుకోవాలండి. అంతేనండి, చాలా టేస్టీగా పిల్లలకి చాలా హెల్దీ హెల్దీగా ఉండే ఫుడ్ అండి నువ్వుల లడ్డు. పిల్లలు రోజు ఒకటి తిన్నా చాలా మంచిదండి ఇది. చూసారా మా పిల్లలు ఎంత బాగా తింటా ఉన్నారో. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.